Shadow TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ Naresh Yadav, Hasthinapuram BJP division president. మన ప్రభుత్వం ఏర్పడేటప్పుడు రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీల పథకం అని ఒకటి తీసుకొచ్చింది. ఈ రోజు వరకు 6 గ్యారెంటీలు ఎవరికి కూడా అమలు కాలేదు. ఒకవేళ అప్లికేషన్ అమలు కావడానికి అప్లికేషన్ పెట్టి ఆ అప్లికేషను చాలా వరకు మిర్చి బండుల దగ్గర లేకుంటే సమోసాల దగ్గరనో పొట్లాలకు తప్ప పేపర్ దేనికి పనికిరాలే. గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వంలో రేషన్ కార్డు లేదు, పింఛన్ లేదనే విషయంలోనే ఇవాళ నీకు అధికారం ఇచ్చింది, నువ్వు ఏదో చేస్తావు. ఈ రోజు వరకు నువ్వు ఇప్పటివరకు రేషన్ కార్డు కానీ పింఛన్ అప్లికేషన్ కానీ ఇప్పటివరకు లేదు. పోగా రైతు రుణమాఫీ అని చెప్పేసి డమ్మీ మెసేజెస్ మీకు అయిపోయింది పోండి అని ఏదో మెసేజ్ పంపించేసి ఇప్పటి వరకు నాకు తెలిసి 20 to 30% పక్కకు పెడితే అంటే 50,000 అట్లా లక్షలోపు తప్పితే ఇప్పటివరకు ఎవరికి రైతు రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు. అంటే నువ్వు కేవలం ఏదో బూరడి చేసి ఇలా ప్రభుత్వం నిలబెట్టుకోవడానికి తప్పితే ఎక్కడ కూడా స్కూటీ ఆఫర్ చేసినావు, తులం బంగారం అని చెప్పినావు, కళ్యాణ చెక్కులు, ఎక్కడ కూడా 6 గ్యారంటీలలో ఇంటికి ఒక్క గ్యారంటీ, పోనీ 6 పక్కకు పెడితే ఇంటికి సంబంధించి ఒక్క గ్యారంటీ కూడా చేయకపోగా దీన్నంతా తప్పుదోవ పట్టించడానికి హైడ్రా అనే సిస్టమ్ని తీసుకొచ్చేసి 6 గ్యారంటీలు మర్చిపోయేటట్టు చేసింది. ఇది రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఏదైనా ఉచితంగా ఇస్తారనగానే మనం ఎగబడిపోతే ఇవాళ మీ పరిస్థితి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. రైతులు చాలా వరకు అసలు రుణమా కాకపోగా వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరిగి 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 అలసిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ వీళ్ళేమో అయిపోతుందని చెప్పి కాంగ్రెస్ నాయకులేమో అయిపోయింది రుణమాఫీ అయిపోయింది అంటారు. బ్యాంక్కి వెళ్తే మాకు లేదు, ఎట్లాంటి ఇంటిమేషన్ లేదు, మేము ఏం చేయగలుగుతాం బ్యాంకు వాళ్ళు అంటారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రేషన్ కార్డులు కానీ పింఛన్ కానీ ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నారో ఇప్పటికైనా దాన్ని అమలు చేసే ప్రయత్నం చేయాలి తప్ప మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు ఏదో పబ్బం కట్టుకోవడానికి ప్రజల్ని మోసం చేసుడు ఇప్పటికైనా మానేసుకోవాలని చెప్తారు. ఇప్పుడు కేసీఆర్ అన్ని అప్పులు చేసిపోయిండు, మా దగ్గర నిధులు లేవు అన్నప్పుడు నువ్వు ఆ రోజు మేనిఫెస్టో పెట్టేది లేకుండే, డబ్బులు లేవు మా దగ్గర, మీరు ఓటేయండి మేము గెలిచినాక చేస్తామని చెప్పాలి. కానీ నిధులు లేవని ఆ రోజు తెలియదా? నువ్వు 6 గ్యారెంటీలు ఇచ్చిందో తెలియదా? నువ్వు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు నీకు బడ్జెట్ ఎంత ఉందో తెలియదా? బడ్జెట్ నీకు తెలుసు కదా ఎంత ఉందనేది. నువ్వేం చెప్పినావు? నేను ఏదైనా చేసి తల తాకట్టు పెట్టైనా సరే నేను 6 గ్యారెంటీలు అమలు చేస్తా అన్నావు. ఈరోజు ఏదో నువ్వు తప్పించుకోవడానికి దొంగ తిరుగు మాటలు కేసీఆర్ మీద పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఫార్మసిటీ రద్దు చేసిండు, ఇంకో స్మార్ట్ సిటీ అని చెప్తున్నాడు. ఇదంతా అయ్యేది ఎప్పుడో దేవుడెరుగు. కానీ ఉన్న సిటీని నాశనం చేస్తున్నాడు కదా, ఉన్న హైదరాబాద్ని నాశనం చేసి పెట్టిండు. వాస్తవానికి నువ్వు ఏదైనా డెవలప్మెంట్ చేస్తే ఇంక్రిమెంట్ ఇంకేదైనా జరగాలి. నువ్వు చేసే పనికి వాళ్ళ రియల్ ఎస్టేట్ అనేది ఏమైపోయిందో నీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. మళ్ళీ నువ్వు స్పీచ్ ఇస్తే మాత్రం రియల్ ఎస్టేట్లో నేను దిట్టా, నేను ఎప్పటి నుంచో రియల్ ఎస్టేట్ చేసినా అని చెప్పుకుంటావు. ఇలా రియల్ ఎస్టేట్ పరిస్థితి నువ్వు చేసిన దానికి నీ వల్ల నష్టం తప్ప లాభం అయితే ఎక్కడ తెలంగాణలో కాదు, హైదరాబాద్లో ఉన్న ప్రజలకు కూడా ఎవరికి ఉపయోగం లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో.